Hi friends, welcome to Tech Tube. మీకు ఒక అద్భుతమైన యాప్ను తీసుకొచ్చాను. ఇదేంటంటే ఇప్పుడు మనకు కొందరికి ఇంగ్లీష్ రాకపోవచ్చు, మరి కొందరికి కన్నడ, తమిళ్, అరబ్ ఇలా language రాకపోవచ్చు. అయితే అలా అటువంటి వాళ్ళకి నేను ఇప్పుడు ఒక app తీసుకొచ్చాను చూడండి. మనం ముందుగా ప్లే స్టోర్కి వెళ్దాం. ప్లే స్టోర్కి వెళ్ళేసి ఇక్కడ language చూడండి, ఇక్కడ language Navi language Navi translator అనేది ఇది కొత్తగా వచ్చిందండి. మీరు చూసుంటారు ఎన్నో యాప్స్, కానీ దీనిలో ఏంటంటే చాలా అద్భుతంగా ఉంది. చూడండి, నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. ఈ app ఏంటంటే ఎవరైనా మనకు మెసేజ్ చేసినప్పుడు మనకు ఇంగ్లీష్లో కానీ కన్నడ, తమిళ్, అరబ్ ఏ language అయినా పర్వాలేదు, వాళ్ళు చేస్తే మనకు అర్థం కాదు కదండి. ఈ యాప్లో అదే ఒక అద్భుతం, ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను చూడండి, language NaVi. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ నేను క్రోమ్ తీసుకుంటానండి. ఓపెన్ యాక్సెసిబిలిటీ సెట్టింగ్, ఇక్కడికి వెళ్ళేసి language NaVi ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆన్, ఓకే, ఆన్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి క్రోమ్, ఇక్కడ ఆటోమేటిక్, ఇక్కడ చూడండి సెలెక్ట్ language అని ఉంది కదండి. ఇది ట్రాన్స్లేట్ ఫ్రమ్ ఎనీ, ఇక్కడ ఎనీ డైరెక్షన్ పెట్టుకోండి. ట్రాన్స్లేట్ టు ఇంగ్లీషా తెలుగా ఏంటి ఇప్పుడు ఇక్కడ చూసుకొని మనం మనకు తెలుగు కావాలి కాబట్టి ఇక్కడ తెలుగు యాడ్ చేస్తున్నాను చూడండి, తెలుగు లాంచ్. మనకి ఏదైనా ఇప్పుడు తెలుగులో యాడ్ అయిపోతుందండి. చూడండి చూడండి ఆవేశం కదండి, look like same easy method. చూడండి, ఎంత ఈజీగా ఉంది చూడండి. టోటల్ టోటల్ చేంజ్ అయిపోతుందండి తెలుగులోకి. మనం ఎలా ఏ language కావాలంటే ఆ language కి యాడ్ చేసుకోవచ్చండి. Very nice app. చూడండి, ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుందండి. అయితే అలాగే ఇది కాకుండా మీకు వాట్సాప్ ఉందనుకోండి, వాట్సాప్కి వెళ్ళండి. వాట్సాప్లో కూడా మీకు ఏమేమో మెసేజెస్ వస్తుంటాయి కదా అండి, అవి కూడా మనం తెలుగులో చూసుకోవచ్చు. వాట్సాప్ ఇక్కడ ఉంది కదండి, లాంచ్. చూడండి, ఆటోమేటిక్గా ఇవి తెలుగులోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా friends. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. See you again.